హాయ్ అండి, welcome to my channel. పచ్చి టమాటా కొత్తిమీర పచ్చడి చేస్తున్నా. పచ్చి టమాటాలు 10 తీసుకున్నా. పిరికెడంతా కొత్తిమీర తీసుకున్నా. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకున్నా. 10 ఎల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నా. 10 పచ్చిమిర్చి తీసుకున్నా. 3 ఎండుమిర్చి తీసుకొని తుంచి పెట్టుకున్నా. పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నా. టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కడిగి కట్ చేసి పెట్టుకున్నా. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కింది, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కడిగినాం కదా, అందులో వాటర్ అంతా ఇనికిపోయేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. పచ్చి టమాటా కొత్తిమీర పచ్చడి అన్నంలోకి, అన్ని టిఫిన్లలోకి చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేగినాయి, ఇవి వేరే గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో పచ్చి టమాటాలు వేసుకుందాం. ఇందులోనే కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు టమాటాలలో వేస్తే టమాటాలు తొందరగా ఉడుకుతాయి.
ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ ఉండాలి. మూత తీసి చూద్దాం. టమాటా కొత్తిమీర అంతా ఉడికింది. ఒకసారి కలబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఇది మొత్తం చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో వేయించుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు, జీలకర్ర వేసుకోవాలి. నానబెట్టిన చింతపండు కూడా వేసుకోవాలి. ఉప్పు వేయని అవసరం లేదు, ఎందుకంటే టమాటాలలో వేసినాం కదా, అదే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిర్చి మిక్సీ పట్టడం అయిపోయింది. ఉడికించిన టమాటా కొత్తిమీర కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి అంతా మిక్సీ పట్టడం అయిపోయింది. ఇది ఒక గిన్నెలో వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకుందాం. ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఎండుమిర్చి వేసుకుందాం. అట్లనే ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకొని కలిపి పసుపు కూడా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపు అంతా పచ్చళ్ళలో పోసుకోవాలి. అయిపోయిందండి పచ్చి టమాటా కొత్తిమీర పచ్చడి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.